నమస్తే. వార్త అంటే ద్వేషమేనా? వార్త అంటే విధ్వంసమేనా? వార్త అంటే రాజకీయమేనా? వార్త అంటే సెలబ్రిటీల వివాదాలేనా? వార్త అంటే నేరాలు ఘోరాలేనా? కాదు, కానే కాదు. నెగటివిటీ మాత్రమే వార్త కాదు. వార్త సమాచారాన్ని ఇవ్వాలి. వార్త ఆహ్లాదకరంగా ఉండాలి. అందుకే విజేతల సక్సెస్ స్టోరీస్, అబ్బురపరిచే టెక్నాలజీ, వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణలు, ప్రజలకు మేలు చేసే పథకాలు, మనసుకు ఆహ్లాదాన్నిచ్చే అద్భుతమైన దృశ్యాలు, పర్యాటకం, వినోదం, సాహసం అన్నీ మంచి వార్తలే, మనసును హత్తుకునే వార్తలే. రోజంతా నెగిటివ్ న్యూస్తో విసిగిపోయిన మీకు పాజిటివ్ న్యూస్ను అందించే సరికొత్త ప్రయత్నమే మా ఈ గుడ్ న్యూస్ ప్రోగ్రామ్. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి గుడ్ న్యూస్ ఏంటో చూసేద్దాం. హైదరాబాద్ ప్రజలకు మరో శుభవార్త. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో మెట్రో రైలు ప్రాజెక్టు విస్తరణ దిశగా అడుగులు పడుతున్నాయి. హైదరాబాద్లో మెట్రో రైలు రెండో దశ పూర్తయితే మరింత పురోగతి సాధిస్తామని metro rail limited MD NVS Reddy తెలిపారు. హైదరాబాద్ నగరంలో మెట్రో రైలు 7 ఏళ్లు పూర్తి చేసుకుందని, ఇది నగరవాసులకే గర్వకారణమన్నారాయన. మెట్రో రైలు రెండో దశకు కేంద్రం నుంచి అనుమతులు రాగానే అన్ని కారిడార్స్లో ఏకకాలంలో పనులు మొదలు పెడతామని హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. కేంద్రం నుంచి 2 నెలల్లో అనుమతి వస్తుందని ఆశిస్తున్నట్టుగా చెప్పారు. పాతబస్తీ మెట్రోకి సంబంధించి కేంద్రం అనుమతులు వచ్చేదాకా ఎదురు చూడకుండా జనవరిలో పనులు మొదలు పెట్టబోతున్నట్టుగా చెప్పారు. రెండో దశలో రాష్ట్రం వాటా 7,313 కోట్లని, ఏటా 1,500 నుంచి 2,000 కోట్లు మెట్రోకు కేటాయింపునకు సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారని గుర్తు చేశారు. ప్రాజెక్టును 4 ఏళ్లలో పూర్తి చేయటం ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రెండో దశ పూర్తయితే 8 నుంచి 10 లక్షల మంది రాకపోకలు సాగిస్తారని చెప్పారు. ఇక హైదరాబాద్ మెట్రో మొదటి దశ ప్రాజెక్టు ప్రారంభమై రేపటికి 7 ఏళ్లు పూర్తవుతుంది. ఈ 7 ఏళ్లలో 63 కోట్ల 40 లక్షల మంది ప్రజలు మెట్రోలో రాకపోకలు సాగించారని తెలిపారు. ప్రయాణికుల రద్దీని దృష్ట్యా 4 అదనపు కోచ్లను నాగపూర్, పుణే మెట్రో నుంచి లీజ్ తీసుకోవాలని ఎల్ఎన్టీ మెట్రోకి చెప్పినట్టుగా తెలిపారు. విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుకు మరో ముందడుగు పడింది. నగరంలోని ముడిసర్లోవ ప్రాంతంలో దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం భవన నిర్మాణ పనులకు రైల్వే శాఖ ఇప్పటికే టెండర్స్ పిలిచింది. ఈ భవన సముదాయానికి సంబంధించి డిజైన్ కూడా ఫైనల్ చేశారు అధికారులు. ఈ భవన సముదాయాన్ని బేస్మెంట్ 1, 2తో పాటు మొత్తం 9 ఫ్లోర్స్ గా నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ప్రణాళిక రూపొందించింది రైల్వే శాఖ. దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు దిశగా కీలక అడుగులు పట్టడంపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించారు. ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల స్వప్నమైన దక్షిణ కోస్తా రైల్వే జోన్ సాకారమవుతుందని రామ్మోహన్ ట్విట్టర్లో పేర్కొన్నారు. ఈ మేరకు డిపిఆర్లో డిజైన్ ఆకట్టుకుంటోంది. ఈ భవనాన్ని మొత్తం 27,548.3 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మాణం చేయబోతున్నారు. ఈ భవన సముదాయం కింది అంతస్తులో control room, auditorium, bank office, కిచెన్ వంటివి ఏర్పాటు చేయబోతున్నారు. మొదటి ఫ్లోర్లో కమర్షియల్ సిపిఆర్ఓ, రెండో ఫ్లోర్లో జోనల్ కంట్రోల్ రూమ్, భద్రత, మరికొన్ని విభాగాలు ఏర్పాటు కాబోతున్నాయి. మూడో ఫ్లోర్లో reservation, tele exchange office, meeting hall, IT విభాగాలుంటాయి. నాలుగో ఫ్లోర్లో ఆర్థిక, గణాంక, ఇంజనీరింగ్, లైబ్రరీ ఉంటుంది. ఇక ఐదో ఫ్లోర్లో ఆపరేటింగ్ విభాగం, స్టోర్, ఏడీజీఎం, జీఎం కార్యాలయం, సెక్రటరీ, అనుబంధ విభాగాలుంటాయి. ఇక ఆరో ఫ్లోర్లో ఆఫీస్ స్పేస్, ఏడో ఫ్లోర్లో విపత్తుల నిర్వహణ, సెక్రటరీ, ఎస్డీజీఎం, వైద్య విభాగం, ఏజీఎం గది ఉంటుంది. అలాగే ఎనిమిదో ఫ్లోర్లో పర్సనల్ విభాగం, క్యాంటీన్, తొమ్మిదో ఫ్లోర్లో ఎలక్ట్రికల్, మెకానికల్, మీటింగ్ హాల్ ఉంటుంది. ఇక 2 రోజుల క్రితం విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ విశాఖ కార్యాలయ నిర్మాణానికి రైల్వే శాఖ టెండర్స్ పిలిచింది. రాష్ట్ర ప్రభుత్వం 53 ఎకరాల భూమిని రైల్వే శాఖకు అప్పగించింది. మొత్తం 149.16 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో భవనం నిర్మిస్తారు. డిసెంబర్ 27 లోపు టెండర్స్ దాఖలు చేయాలంటూ రైల్వే శాఖ తెలిపింది. టెండర్స్ దక్కించుకున్న వారు 2 నెలల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం కోసం శబరిమల కొండకు వెళ్తున్న భక్తులకు శుభవార్త. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని South Central Railway Visakhapatnam, Srikakulam road, Hyderabad, Kacheguda station నుంచి కొల్లం, కొట్టాయంలకు పెద్ద సంఖ్యలో స్పెషల్ ట్రైన్ సర్వీసులను ఏర్పాటు చేసింది. ఈ ప్రత్యేక రైళ్లు డిసెంబర్ 1 నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి 27 వరకు వివిధ తేదీల్లో విశాఖపట్నం, శ్రీకాకుళం నుంచి కొల్లానికి 44 స్పెషల్ ట్రైన్ సర్వీసులు అందించబోతుంది. వీటిలో వైజాగ్, కొల్లం, విశాఖ ప్రత్యేక రైలు డిసెంబర్ 4 నుంచి ఫిబ్రవరి 27 వరకు 26 సర్వీసులు అందించబోతున్నాయి. ఇక విశాఖ కొల్లం స్పెషల్ ట్రైన్ ప్రతి బుధవారం ఉదయం 8:20 విశాఖలో బయలుదేరి గురువారం మధ్యాహ్నం 12:55 కొల్లం స్టేషన్కు చేరుకోనుంది. కొల్లం విశాఖ రైలు డిసెంబర్ 5 నుంచి ఫిబ్రవరి 27 వరకు ప్రతి గురువారం కొల్లంలో రాత్రి 7:35 బయలుదేరి శుక్రవారం రాత్రి 11:20 వైజాగ్ చేరుకుంటుంది. అలాగే శ్రీకాకుళం రోడ్, కొల్లం, శ్రీకాకుళం రోడ్డు మధ్యగా కొత్తగా 18 సర్వీసులు నడపబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రం నుంచి కాచిగూడ, కొట్టాయం, కాచిగూడ మధ్య డిసెంబర్ 5 నుంచి 27 వరకు ప్రతి గురు శుక్రవారంలో ఈ స్పెషల్ ట్రైన్స్ రాకపోకలు సాగించబోతున్నాయి. కాచిగూడ, కొట్టాయం డిసెంబర్ 5, 12, 19, 26 తేదీలో ప్రతి గురువారం మధ్యాహ్నం 3:40 కాచిగూడ రైల్వే స్టేషన్లో బయలుదేరి శుక్రవారం సాయంత్రం 6:50 కొట్టాయం చేరుకోనుంది. ఇకపోతే హైదరాబాద్, కొట్టాయం, సికింద్రాబాద్ ప్రత్యేక రైళ్లు డిసెంబర్ 3 నుంచి జనవరి 1 వరకు ప్రతి మంగళ బుధవారాల్లో రాకపోకలు కొనసాగించబోతున్నాయి. పదవీ విరమణ చేసిన సింగరేణి కార్మికులకు ఇవాళ దీపావళి బోనస్ తమ ఖాతాల్లో పడబోతుంది. సింగరేణిలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో పదవీ విరమణ చేసిన కార్మికులకు దీపావళి బోనస్ ను జమ చేయాలని సంస్థ నిర్ణయం తీసుకుంది. 2024 ఏప్రిల్ 1 నుంచి అక్టోబర్ 24 వరకు పదవీ విరమణ చేసిన వారికి ఈ సొమ్మును రిలీజ్ చేయబోతున్నారు అధికారులు. ఇవాళ వారి ఖాతాల్లో బోనస్ సొమ్ము జమ కానుంది. మొత్తం 2754 మంది కార్మికులకు దీపావళి బోనస్ కింద ఒక్కొక్కరికి గరిష్టంగా 93,750 రూపాయల చొప్పున 18 కోట్ల 27 లక్షల రూపాయలను విడుదల చేయబోతున్నారు. సింగరేణి సంస్థ బోనస్ ఇస్తూ ఉండడంతో రిటైర్డ్ ఉద్యోగులంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అగ్నిగుండం చుట్టూ మనుషులు ప్రదక్షిణ చేయటం కామన్, కానీ పశువులు ప్రదక్షిణలు చేయటం చూసారా? అవును, అగ్నిగుండం చుట్టూ పశువులు ప్రదక్షిణలు చేయటం అక్కడ సంప్రదాయం. కార్తీక మాసం సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా గుర్రపుకొండ గ్రామంలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. గుర్రపుకొండలో తాడి నాగమ్మ కాటమరాయ ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివార్లను ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు గ్రామస్తులు. పూజలు చేసిన తర్వాత ఉత్సవాల్లో భాగంగా భక్తులు ఏర్పాటు చేసిన అగ్నిగుండం చుట్టూ గొర్రెలు ప్రదక్షిణ చేయించారు కాపరులు. ఇలా చేయటం ద్వారా గొర్రెలకు ఎలాంటి వ్యాధులు సోకవని గుర్రపుకొండ గ్రామస్తుల నమ్మకం. పశువులకు ఎలాంటి వ్యాధులు రాకుండా స్వామివార్లు చూసుకుంటారని గొర్రెల కాపరుల విశ్వాసం. ఈ ఆచారం తమ పూర్వీకుల నుంచి వస్తుందని చెప్తున్నారు గ్రామస్తులు. తాడినాగమ్మ కాటమరాయ ఉత్సవాల్లో భాగంగా ఇలా ప్రతి సంవత్సరం పశువులను అగ్నిగుండం చుట్టూ ప్రదక్షిణ చేయిస్తూ ఉంటారు. ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళా వచ్చే ఏడాది 2025 జనవరి 13న ప్రారంభం కానుంది. ఇందుకోసం అన్ని శాఖలు భారీ ఏర్పాట్లతో సన్నద్ధమవుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నారు. ఈ మొత్తం కార్యక్రమం ప్రశాంతంగా ముగిసే వరకు అధికార యంత్రాంగం అహర్నిశలు అప్రమత్తంగా వ్యవహరిస్తుంది. మహాకుంభమేళలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, అగ్ని ప్రమాదాలు చోటు చేసుకోకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేస్తోంది ఫైర్ సేఫ్టీ విభాగం. ప్రత్యేకంగా కుంభమేళలో జరిగే అనర్థాలను అడ్డుకోవడానికి రోబోటిక్ ఫైర్ టెండర్స్ ఏర్పాటు చేసినట్టుగా అధికారులు వెల్లడించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనాన్ని సురక్షితంగా జరిపేలా అగ్నిమాపక శాఖ అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకోసం 200 మంది అగ్నిమాపక కమాండోలను కూడా నియమించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం హైదరాబాద్లో శిక్షణ తీసుకున్న సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది. అత్యవసర పరిస్థితులలో సిబ్బంది చేరలేని ప్రదేశాలకు రోబోటిక్ ఫైర్ టెండర్స్ పంపిస్తారని చెప్పారు. ప్రతి రోబో 20 నుంచి 25 కిలోల బరువుతో ఉంటుంది. ఇవి మెట్లు కూడా ఎక్కి మంటలను అదుపు చేయగలవు. ఇక అంతేకాదు, 35 మీటర్ల ఎత్తు నుండి నీటిని చల్లి మంటలను అదుపు చేసేలా ఆర్టిక్యులేటింగ్ వాటర్ టవర్లు, ఆధునిక కెమెరాలు కూడా ఏర్పాటు చేసినట్టుగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ తరహా ప్రత్యేక శిక్షణ పొందిన ఎస్డీఆర్జీ యూనిట్ ని కూడా స్థాపించామని చెప్పారు.